హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So మరో ఒక మంచి గార్డెనింగ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఈ మధ్య నేను గార్డెనింగ్ ఎక్కువగా చేస్తున్నానని నేను షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నా షార్ట్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది అనమాట. సో నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, నేను ఇక్కడ గులాబీ చెట్లు తీసుకొచ్చి పెట్టాను, రోజ్ ఫ్లవర్స్ అని చెప్పేసి. సో అందులో ఇప్పుడైతే ఒకటి అంటే కొత్త బ్రాంచ్ వచ్చేసి దానికి కొత్త మొగ్గ కూడా వచ్చేసింది అనమాట. సో ఇది పెట్టేసి నేను 1 మంత్ అలా అవుతుందనమాట. సో ఇవి కొంచెం ఎండ లైట్గా తగులుతుంది, బతుకుతాయా లేదా అని ఒక ఇది ఉండే, పర్లేదు బ్రతికాయి. అండ్ దానికి కొత్త బ్రాంచెస్ వచ్చేసి హ్యాపీగా అదైతే ఇలా పెరిగిపోయింది. సో ఇక్కడ చూడండి, నేను బనానా కానీ అండ్ ఎగ్ సెల్స్ ఉంటాయి కదా అవి, ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నీ వేసాను. ఇవన్నీ బాగా వెండిపోయాక మళ్ళీ క్లీన్ చేసేస్తాను అనమాట. క్లీన్ చేసేసి ఇంకేమైనా కొత్త మొక్కలు వేస్తాను కదా, దాని లోపల లోపల మట్టి లోపలికి వేసేసి మళ్ళీ వేరే కొత్త మొక్కలు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే నేను కొన్ని కొత్త కొత్త మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ మనీ ప్లాంట్ ఉంది కదా అండి, అది తీసుకొచ్చానమాట. ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు. యాక్చువల్గా తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే మంచిది అని అంటారు కదా, సో అందుకని నేను తమలపాకు చెట్టు అయితే తీసుకొచ్చాను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ రోజ్, రెడ్ కలర్ రోజ్ తెచ్చాను అనమాట. And red and light pink rose flowers చెట్స్ ఎన్ని ఉన్నా మనకి మళ్ళీ అవే రోసెసే కావాలి అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అందులోకి వెళ్ళినప్పుడు అసలు రోజెస్ మస్తు అంటే నర్సరీకి వెళ్ళినప్పుడు రోజెస్ని చూస్తే భలే ముద్దుగా అనిపిస్తాయి కదా. సో వాటిని చూసి మనం తేకుండా ఉండలేము. సో అలానే నేను 2 అయితే తీసుకొచ్చానమాట. సో ఇక్కడ నేను ఏంటంటే ఇంతకుముందు నేను ఈ కుండీలలో మనీ ప్లాంట్ అంటే వేరే వాళ్ళ ఇంట్లో నుంచి ఏర్లు కాకుండా జస్ట్ కొమ్మ తీసుకొచ్చి పెట్టానమాట. బట్ అవి బతకలేదు. సో సర్లేగా అవి బతకట్లేవు కదా అని ఈసారి ప్లాంటే తీసుకొచ్చానమాట. మొక్కే తీసుకొచ్చేసి ఇందులో పెడుతున్నాను అనమాట. సో దానికోసం ఈ కుండీల నుంచి మట్టి అయితే తీస్తున్నాను అనమాట. ఈ మట్టిలో ఇంతకుముందే నేను కోకోపీట్ కానీ ఇవన్నీ కలిపేసాను అనమాట. సో అందుకనే ఈసారి కోకోపీట్ ఇలాంటివి ఏమీ వేయలేదు, ఫర్టిలైజర్ కూడా ఏమీ వేయట్లేదు అనమాట. జస్ట్ మొక్క మాత్రమే వేస్తున్నాను. యాక్చువల్గా మనం మొక్కలకి మొక్క పెట్టాక ఎక్కువగా మన మొక్కలు గ్రో కావాలంటే ఎక్కువగా దానికి అంటే మనం పప్పు కడిగిన వాటర్ కానీ, లేదా బనానా షెల్స్ ఉంటాయి కదా అవి కానీ, లేకపోతే ఇంకా బియ్యం కడిగిన వాటర్ ఇవి పోస్తే చాలా అంటే చాలా మంచి గ్రోత్ వస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను మట్టిని అయితే మొత్తం తీసేస్తున్నాను అనమాట. ఇంతకుముందు దాంట్లో మొక్క అది వేసాను కదా, దాని వేర్లు ఉన్నాయన్నమాట, అవన్నీ తీసేస్తున్నాను. సో దాన్ని అవన్నీ తీసే క్రమంలో దాని లోపల ఏదో పురుగు ఉన్నట్టుంది, కొంచెం అంటే కరిచినట్టు, అంటే కందిరిగా కరుస్తుంది కదా ఆ టైప్లో కరిచిందనమాట. యాక్చువల్గా మట్టిలో కూడా ఉంటాయా అనిపించింది, బట్ మేబీ ఉండుండొచ్చు. సో ఏంటంటే ఇంకా ఇలా ఫ్రీగా అంటే మట్టి మొత్తం ఇలా విడివిడిగా తీసి చేస్తే ఏంటంటే మొక్క అనేది గ్రోతింగ్ చాలా బాగా ఉంటుంది.
సో అందుకనే ఇలా మట్టి అయితే తీసేస్తున్నాను అనమాట. సో మట్టి తీసేసి ఇక్కడ నేను మట్టి తీస్తుంటే మా బాబు చూడండి, వాడు హాఫ్ డేనే కదా స్కూల్కి వెళ్ళేది. సో నేను ఇలా ఏదన్నా చేసుకునేటప్పుడు వాడు నా దగ్గరనే ఉంటూ ఉంటాడనమాట. నాతో పాటు చేస్తా అంటాడు. కొన్ని కొన్నిసార్లు డిస్టర్బ్ చేస్తాడు, కొన్ని కొన్నిసార్లు బాగా కోఆపరేట్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇక్కడైతే మట్టి అదంతా తీసేసి ఇంకా మొక్క అయితే వేస్తున్నాను. మొక్క వేసేటప్పుడు కూడా మనం ఏంటంటే ఎయిర్ అంటే మనకి ఏర్లు ఉంటాయి కదా, దానికి వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే నల్ల మట్టి ఉంటుంది కదా అది పెడతారనమాట. అది పెట్టినప్పుడు ఆ ఏర్లు మనం డైరెక్ట్ అలా పెట్టేస్తే ఏంటంటే అవి గ్రోత్ అంటే ఆ లోపలి వరకు ఆ ఏర్లు పోకుండా ఆపేసి ఆ మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అందుకనే మనం ఆ కింద ఉంటుంది కదా ఏరు కింది భాగం, అది మట్టి ఆ పెళ్ళ అనేది కొంచెం అటు ఇటు అని ఆ ఏర్లు లోపలికి స్ప్రెడ్ అయ్యేలాగా మనము మొక్క అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ నాకు తెలియలేని, నేను కూడా కొన్ని కొన్ని యూట్యూబ్లో చూసే నేర్చుకొని చేస్తున్నాను అనమాట. మొక్కలు అనేది చాలా ఇంట్రెస్టెడ్, బట్ అవి బతికితే ఏం లేదు కానీ చనిపోతే చాలా బాధేస్తుంది అనమాట. అందుకే నేను ఒక్కొక్కటిగా తెచ్చి అవి మంచి గ్రోతింగ్ ఉంటేనే ఇంకొక మొక్క తెచ్చుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఉన్న మొక్కల్ని కేరింగ్ తీసుకొని తర్వాతకి ఇంకా కొన్ని కొన్ని తెచ్చుకుంటున్నాను. సో ఇక్కడైతే ఈ మొక్కకి సో ఇలా మట్టి మళ్ళీ ఫిలప్ చేసేసి లైట్గా వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. సో ఏంటంటే మనీ ప్లాంట్ చెట్టు వచ్చేసి ఎక్కడనైనా బతుకుతుంది, అంటే ఎండలోనైనా నీడలోనైనా బతికేస్తుంది. కాకపోతే ఈ తమలపాకు చెట్టు ఎండలోనే బతుకుతుందో తెలియదు, లేదా నీడలో బతుకుతుందో తెలియదండి. కాకపోతే ఇది వచ్చేసి మా మెయిన్ డోర్ ఉంటుంది కదా, దాని దగ్గర ఎంట్రన్స్ దగ్గర పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇది కొంచెం తీగ ఉందనమాట, ఆ తీగకి ఈ తాడు అనేది కట్టేశాను అనమాట. నా కోరిక ఇలా పాకాలి పైకి అని చూడాలి. ఒకవేళ మంచి గ్రోతింగ్ ఉండి మంచిగా ఉంటే మాత్రం కన్ఫర్మ్ చేస్తా, మంచిగా లేకపోతే నేను అది కూడా చెప్తానండి. ఎందుకంటే మేబీ ఇది ఎండలో ఉంటే బతుకుతుందేమో అని నా ఒపీనియన్. ఇక్కడికి వచ్చేసి కొంచెం వెలుతురు వస్తుంది, పెద్దగా ఏం రాదు. సో ఇంకొక దాంట్లో వచ్చేసి మనీ ప్లాంట్ వేద్దామని ఇక్కడ కూడా మట్టిని అయితే తీసేస్తున్నాను అనమాట. సో మనం చూస్తూ ఉంటాం కానీ చెట్లు వేయడం చాలా కష్టం అనిపిస్తుందండి. సో ఇంకా ఇక్కడ కూడా ఇదంతా మట్టి అంతా లూజ్ లూజ్ చేసేసి ఆ మట్టిని మొత్తం ఇలా తీసేస్తున్నాను అనమాట. సో ఇలా మట్టిని మొత్తం తీసేసి మళ్ళీ ఆ మొక్కనైతే వేస్తున్నాను. అగో ఇప్పుడే వచ్చిందనమాట ఆ పురుగు, ఏదో పురుగు వచ్చి కరిచింది. అసలు ఏంటిదో కూడా నాకు చాలాసేపు అర్థం కాలేదు అది. సో కొద్దిసేపు నేను మా బాబుని దూరంగా ఉండు దూరంగా ఉండు అని చెప్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మనకు కరిస్తే ఓకే, బట్ వాళ్ళ చిన్నపిల్లలు కూడా వాళ్ళకి కరిస్తే ఏమైనా పెయిన్ లేస్తుందేమో అని. సో మళ్ళీ చూస్తున్నాను అలా ఏముంది ఏంటి అని. సో వాళ్ళనేం దూరంగా వెళ్ళమని చెప్పేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ తీసుకొచ్చేసి దాంతో తీసుకొస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చేపెడితే ఇంకేమైనా ఉంటుందేమో ఇంకేమైనా కరుస్తుందేమో అన్న ఒక ఇదితో ఒక స్పూన్ తీసుకొచ్చి దాంతో తీస్తున్నాను. యాక్చువల్గా వీటికి సంబంధించిన నేను కుండీలు మట్టి ఇవి తప్ప ఇంకేం కొనలేదు. ఒకవేళ మీరు కొత్తగా మొక్కలు పెట్టుకునేటోళ్ళైతే ఓన్లీ మట్టే కాకుండా దాంట్లో కోకోఫీట్ అండ్ ఇంకా వర్మి కంపోస్ట్ ఇవి వేసి చేయండి. అప్పుడు మీకు మొక్కలు అనేది గ్రోతింగ్ ఫాస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ పురుగు ఆట ఆడుకుంటుందన్నమాట. అదేంటో తెలియదు కానీ ఒకటే చుట్టూ తిరుగుతూ ఉందన్నమాట. సో నేను మా పిల్లలకి చెప్తూ ఉన్నాను, దూరంగా వెళ్ళండి, అది మన చుట్టే తిరుగుతూ ఉంది అని చెప్తూ ఉన్నాను. సో ఇక్కడైతే ఇలా మట్టి అంతా మొత్తం తీసేసుకున్నాను. ఎప్పుడైనా మనం కొత్త మొక్క పెట్టేటప్పుడు ఆ మట్టి టైట్ అయిపోయి ఉంటుంది కదా, అలాగే పెట్టేయకూడదు, అప్పుడు కూడా దాని గ్రోతింగ్ ఉండదు. సో మనం ఏంటంటే ఆ మట్టి అనేది మొత్తం లూజ్ లూజ్ చేసేసి అప్పుడు మనమైతే ఆ మొక్కనైతే పెట్టాలి. అండ్ దాంట్లో చెప్పాను కదా ఇంతకుముందే కోకోపీట్ అండ్ వర్మి కంపోస్ట్ రెండు వేస్తే ఇంకా చాలా బాగా గ్రోతింగ్ ఉంటుంది. సో ఇక్కడైతే నేను గోల్డ్ కలర్ మనీ ప్లాంట్ తెచ్చాను, చాలా ఇష్టంగా తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి సో గోల్డ్ కలర్ అనేది అంటే కొంచెం గోల్డ్ షేప్లో ఉంటుంది అది. సో ఇక్కడైతే అది దాన్నే పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఒక దగ్గర నుంచి మా బాబు విసిగిస్తూ ఉన్నాడు అనమాట. నిజంగా పిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఇలాంటివి చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. దీన్ని తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే దాని ఏర్లు అనేది డిస్టర్బ్ కాకూడదు అనమాట. సో అలా డిస్టర్బ్ కాకుండా చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. సో చాలా జాగ్రత్తగా తీసేసి దాని లోపలికైతే మట్టి పోసేస్తున్నాను. నేను చెప్పాను కదా, దాని కింద గడ్డ మనకి ఏదైతే మట్టి ఇస్తారో దాన్ని అయితే లూజ్ లూజ్ చేయాలి, ఎందుకంటే దాని ఏర్లు అనేది కింది వరకు వెళ్ళాలి కదా. సో అందుకని అది లూజ్ లూజ్ చేస్తే అది ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుందన్నమాట. స్లోగా గ్రోత్ కాకుండా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. సో ఇక్కడ మా బాబు చూడండి, వాడు కెమెరా ముందు వచ్చేసి ఆ కెమెరాని పట్టుకొని వాడి పని నా పని నేను చేస్తున్నాను, వాడి పని వాడి రేంజ్లో వాడు చేసుకుంటూ ఉన్నాడనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను వాడికి వద్దు వద్దు అని చెప్తే ఇక్కడ మట్టి అయితే వేసేస్తున్నాను. యాక్చువల్గా పిల్లలతో కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అంటే
నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది వాడికి ఇంట్రెస్ట్. అది మనల్ని డిస్టర్బ్ చేయడమే కదా వాళ్ళ పని, ఇంకేం ఉండదు కదా. సో ఎంతసేపు ఉన్నా మా బాబు వచ్చేసి ఎంతసేపు ఉన్నా నా దగ్గరనే ఉంటాడు. అండ్ నేనే కావాలి వాడికి ఎంతసేపు ఉన్నా. సో ఇంకొక 1-2 ఇయర్స్ అయితే వాడిది వాడికి తెలిస్తే వాడు అంటే వాడు అంత అంత ఇబ్బంది పెట్టారు కదా. అప్పటి వరకు మనం, నేనే అని కాదు ఎవరైనా తప్పదు కదా ఇది. సో ఇక్కడ వచ్చేసి పెడుతున్నాను అనమాట. చాలా నిండుగా మట్టి అయితే పెడుతున్నాను, ఎందుకంటే అది నిండుగా పెట్టినప్పటికీ మట్టి వాటర్ పోసే కొద్దీ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం లూజ్ లూజ్ చేసాం కదా మనం మట్టి అనేది, సో అది లోపలికి అయితే వెళ్ళిపోతుంది. సో నేను ఇంతకుముందు గులాబీ చెట్లకి ఎలా అయితే మట్టి పెట్టానో అదే విధంగా పెట్టాను అనమాట. గులాబీ చెట్లు పెట్టినప్పుడు వర్మి కంపోస్ట్, కోకోపీట్ ఇవన్నీ పెట్టి పెట్టాను. సో కాకపోతే ఇది ఈ కుండీలో మట్టి వేసేటప్పుడు కూడా నేను అలాగే పెట్టాను. బట్ ఆ చెట్లు అనేది ఏర్లు కాదు కదా, అది ఓన్లీ అంటే కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, అది బతకలేదు. సరే పర్లేదులే అని ఇదైతే పెట్టాను. మనం కావాలనుకుంటే అప్పుడప్పుడు
వర్మి కంపోస్ట్ వేయొచ్చు. వేసి కొన్ని వాటర్ పోస్తే అది మళ్ళీ మంచి గ్రోత్ వస్తుంది. ఎక్కువగా అయితే నేను బియ్యం కడిగిన వాటర్ అండ్ పప్పు కడిగిన వాటరు, బనానా సిల్స్, బనానా తొక్కు ఉంటుంది అది, అండ్ ఇంకొచ్చేసి ఇది ఎగ్సిల్స్ వేస్తూ ఉంటాను. ఎక్కువ ఇవే వేస్తూ ఉంటాను అనమాట. నాకైతే గులాబీ చెట్లు చాలా అంటే చాలా మంచి గ్రోతింగ్ వచ్చాయి అండ్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అవి మంచి గ్రోతింగ్ వచ్చాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ నేను మొక్కలు తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో మొక్కలు బాగాలేదు, చనిపోయాయి అంటే ఇంకొద్దు నువ్వు చూసుకోలేవు అని చెప్పేస్తూ ఉంటారు. సో అందుకనే వాటిని జాగ్రత్తగా చూసుకొని అవి మంచిగా గ్రోతింగ్ అయ్యాక మళ్ళీ కొత్త మొక్కలు తెచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ గులాబీ కూడా తెచ్చాను కదా, సో అది చిన్న కుండీలో పెట్టాను. కొంచెం గ్రోతింగ్ ఎక్కువయ్యాక పెద్ద కుండీలో పెట్టొచ్చులే అని ఇక్కడ చిన్న కుండీలో పెట్టేసి ఇక్కడ పెట్టాను. బట్ ఆ కుండీ ఎప్పటిదో అండి, కొంచెం కలర్ షేడ్ అయినట్టు ఉంది. కొన్ని రోజుల్లో తొందరలోనే మార్చేద్దాంలే, ప్రస్తుతానికైతే ఇలా పెడదామని దాన్ని అయితే అలా పెట్టేశాను. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇదైతే మనీ ప్లాంట్. సో ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు. ఇవి కనుక పెరిగితే ఎంట్రన్స్ అయితే చాలా బాగుంటుంది. సో దానికోసం ట్రై చేసి ఈ రెండు అయితే పెట్టాను. మనీ ప్లాంట్ కొంచెం పెరిగినా కానీ దానికి ఎంట్రన్స్కి అయితే మంచిగా కట్టొచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇలా లుకింగ్ అయితే రాగానే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లేవంగానే మొక్కల్ని చూడడం వల్ల మైండ్ కూడా ఫ్రీ అవుతుంది. ఇంతకుముందు నేను కరివేపాకు చెట్టు పెట్టానని మీకు వీడియో షేర్ చేశాను కదా, సో అదైతే ఇప్పుడు కొత్త బ్రాంచెస్ వచ్చాయి అండ్ కొత్త చిగుర్లు వచ్చాయి అన్నమాట. మంచిగా బతికాయి. యాక్చువల్గా బతుకుతాయో లేవో, కరివేపాకు చెట్లు టబ్లో బతుకుతాయా అన్న ఒక ఇదిలో ఉండే, బట్ నేను అనుకున్నది తప్పైంది. చాలా మంచిగా బతికాయి, కొత్త చిగుర్లు వచ్చాయి అండ్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో వీటిని చూసి అంటే షార్ట్ వీడియో కూడా చేశాను నేను వీటి మీద. నా షార్ట్స్ చూస్తున్న వాళ్ళైతే ఈ విషయాలు తెలుస్తూ ఉంటాయి. టెర్రస్లో ఫస్ట్ పెట్టినవి ఈ టూనే అనమాట. నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలనుకుంటున్నాను, చూద్దాం. డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి నాకు దొరకట్లేదండి కొమ్మలు. ఒకవేళ దొరికితే కొమ్మలు నేను అది కూడా స్టార్ట్ చేస్తాను. సో అది కూడా పిల్లలకి చాలా హెల్దీ కదా. సో ఇక్కడైతే మొక్కలు పెట్టడం అయిపోయింది. ఇక్కడ రసగుల్లా తింటున్నాను అనమాట. యాక్చువల్గా నేను డైట్లో ఉన్నాను, ఎక్కువగా స్వీట్స్ అవి ఏం తినను కదా. బట్ ఈరోజు వచ్చేసి ఇలా రసగుల్లా నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నానండి. అంటే నా స్కూల్ డేస్లో ఎక్కువగా తినేదాన్ని వీటిని. నేను తర్వాతకి ఇప్పుడైతే ఇవి దొరకట్లేవు కదా. మా హస్బెండ్ అక్కడ షాప్లో ఉంటే తెచ్చారండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ మీరు కూడా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ నేను మంచి మంచి ఐడియాస్ అయితే మళ్ళీ మీతో షేర్ చేస్తాను.